ఓం శ్రీ సాయిరామ్. 1967 సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో ఇందిరాదేవి 28/8/67 ప్రశాంతి నిలయంలో ఇచ్చినటువంటి ఉపన్యాసము సత్యసాయి కృష్ణ అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఈనాడు కృష్ణ జయంతి పండుగ భారతదేశమంతటను జరుపుకొంటున్నారు. భాగవత పురాణ ఇతిహాసముల రీత్యా శ్రీకృష్ణ జననము మధురలో అనేక వేల సంవత్సరముల క్రితము జరిగి ఉండినని మనకు తెలుసు. అయితే మనం ఎవరము కూడా ఆ కృష్ణుని సాక్షాత్తుగా ఇప్పటి వరకు చూచి ఉండలేదు. అయినప్పటికీ ఎన్ని యుగములు గడిచినప్పటికీ ఆ కృష్ణుడు ప్రతి ఒక్కరి హృదయాంతరాళముల్లోనూ మెదులుతూనే ఉన్నాడు. బాగా చదువుకున్న వారు, విద్వాంసులు కూడా ఆ కాలములో కృష్ణుడు అనేక చోట్ల ఒకే సమయమందు అనేకులకు దర్శనమిచ్చెను అని ఇత్యాది కథలను చెప్పినటువంటి అది వారు కూడా కండ్లారా చూడనప్పటికీ కూడా చాలా కాలం క్రితము జరిగిన విషయములైనను వాటి సత్యము ఇప్పుడు రుజువునకు రానిదే ఉన్నప్పటికీ నమ్ముదురు. అయితే వారు అట్టి మహత్తర దివ్యాద్భుతములను ఇప్పుడు కూడా కండ్లారా చూడనగునని చెప్పినను నమ్మజాలరు. అట్టి దివ్య అద్భుత మహిమలను మనం ఇక్కడ ఇప్పుడు చూడగలుగుతున్నామన్న విషయము మనకందరికీ తెలిసిన విషయమే. మన కృష్ణుడు ఆ యుగమున కాదు, 1926 నవంబరు 23వ తేదీన ఈ పుట్టపర్తి గ్రామమును జన్మించున్నాడు. మనకు సత్యసాయియే శ్రీకృష్ణుడు. మనము కండారా కాంచినటువంటి అద్భుత దివ్య మహిమలను ఎట్లా కాదనగలము? అందరము నమ్మవలసిందే, వాటిని చాటవలసిందే. ఎట్టి అసాధ్యకర విషయములైనను ఈ 20వ శతాబ్దమున మన కృష్ణుని దివ్య మహిమ వల్ల అవలీలగా సాధింపబడుతున్నవి. ఇప్పుడు మీకు ఒక పుస్తకం నుంచి కొన్ని వాక్యములను చదివి వినిపిస్తాను. అతడు సర్వశక్తిమంతుడు, సర్వజీవులకు అధిపతి ప్రభువు, సర్వనియంత, జగన్నాటక సూత్రధారి, జగదాధారి అయినప్పటికీ కూడా తన్ను ప్రేమించు భక్తుల భక్తికి అతడు బద్ధుడు. అతను కేవలము పుస్తక జ్ఞానము వల్ల కానీ, కఠోర నియమ నిష్టల వల్ల కానీ, వ్రతములు చేయుట వల్ల కానీ లభ్యము కాడు. ఎవరైతే త్రికరణ శుద్ధిగా మనసును అర్పణము చేసి ప్రేమను అభివృద్ధి చేదురో వారికి అతడు సులభుడు. పవిత్రమైన ప్రేమ ఎవరి హృదయములందు నిండి ఉండునో వారిని తన వారుగా ఎన్నుకొనును. ఇవి శ్రీకృష్ణుని గురించి వ్రాసినటువంటి వాక్యములు. అయినను నేను చదివినప్పుడు ఇది మన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని గురించి వ్రాసి ఉండవలెనని నా భావము. మీకు అట్లు అనిపించును కదా. శ్రీకృష్ణుని మహిమాతిశయములన్నీ కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారికి సరిగా అన్వయించును అని మనకు అందరికీ తెలిసిన విషయమే. వారే వీరు. పూర్వావతారమునందు బాబావారు షిరిడీకి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ పుట్టింది ఎవరికీ తెలిసి ఉండలేదు. కానీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఈ అవతారమునందు ఈ పవిత్ర పుట్టపర్తి క్షేత్రముందు జన్మించి అచ్చటనే వారి నివాసం ఏర్పరచుకొని ఈ పవిత్ర క్షేత్రమును అపరముగా చేసిరి. శ్రీకృష్ణుడు మధురలో పుట్టి బృందావనమునకు అటువంటి ద్వారకకు వారి నివాసమును మార్చెను. బొంబాయి, హైదరాబాదు, బెంగళూరు మొదలు అనేక పట్టణములు హిందూ దేశమునందుండగా, ఇంకను అమెరికా మొదలు ఇతర దేశములన్నీ ఉండగా అక్కడ ప్రజలు సర్వానుకూలములను సంతోషముగా భక్తిపూర్వముగా అర్పించడానికి సిద్ధమై ఉన్నప్పటికీ ఈ పుట్టపర్తి ఎందే ప్రశాంతి నిలయమున బాబావారి నివాసం ఏర్పరచుకొని ఉండుట ఈ స్థలముపై వారికి ఉన్న దయ ప్రేమలే కారణము. వారి కరుణ ఇతర దేశములపై కానీ మరి ఎక్కడ ప్రసరించినను వారి సర్వస్వము బాబావారి చరణములకు అర్పించకుండా ఉండగలరా? ఈ ప్రశాంతి నిలయము అమెరికాలోని ఉన్న ఎడల నేను ఎంతయో సంతోషించి ఉండేదానను. నేను అటుల ఎందుకు భావించాలి? అమెరికా దేశమునే శ్రీ బాబావారు తమ కరుణతో ఒక ప్రశాంతి నిలయముగా మార్చిన మహదానందము. ఇట్లు ఇందిరాదేవి, టెకాటే, మెక్సికో, 28/8/67 ప్రశాంతి నిలయములు ఇచ్చినటువంటి ఉపన్యాసము. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.